మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు తెలియపరుస్తున్నాం. ఇదేనో పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథం నుంచి భక్తుడైన సొలొమోను గారు రాసిన సామెతల గ్రంథము 3:6 వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ సామెతల గ్రంథంలో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు అంటే, నీ ప్రవర్తన అంతటికి నీ ప్రవర్తన అంతటికి ఆయన అధికారాన్ని గనక నువ్వు ఒప్పుకున్నట్లయితే దేవుడు నీ మార్గాన్ని సరళపరుస్తానంటున్నాడు. ఈ రోజున ఎన్నో ప్రయత్నాలు చేశాం గత సంవత్సరంలో మనం, కానీ మన మార్గాల్లో ఎక్కడో ఒకసారి ఆటంకం వస్తూ ఉంది. ఏదో ఒక ఆటంకం మనల్ని ముందుకెళ్ళనీకోకుండా ఆపుతా వచ్చింది. కానీ దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడంటే, నీ ప్రవర్తన నీ యొక్క ప్రవర్తన అంతా కూడా అధికారానికి, దేవుని యొక్క అధికారానికి కనుక నువ్వు లోబడినట్లయితే ప్రభు నీ మార్గాన్ని ఏం చేస్తాడంటే సరళపరిచేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఏదో నా మార్గాలు సరళం కావట్లేదు, నేను ఏ పని చేసినా ఆ మార్గంలో ఎందుకో నాకు జయం రావట్లేదని బాధపడుతున్నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమన్నాడంటే, ఆయన అధికారానికి నువ్వు లోబడు, దేవునికి నువ్వు లోబడితే దేవుడు ఏం చేసేవాడుగా ఉంటున్నాడు అంటే నీ మార్గాలను ఏం చేస్తాడంట, సరళం చేసేవాడుగా ఉంటున్నాడు. అంటే నీ మార్గంలో ఉన్న ప్రతి అడ్డుగోడల్ని, ఆటంకాలన్నింటిని కూడా ఈ ప్రభు తీసేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న జ్ఞానాన్ని బట్టి నీ మార్గంలో ఉన్న ఆటంకాలను తొలగించుకోలేవు, కానీ ప్రభు నీ జీవితంలో కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు, ప్రభువుకు నిన్ను నువ్వు లోబడినప్పుడు ప్రభు అంటున్న మాట ఏందో తెలుసా? ఇదిగో నీ మార్గం అంతటి నేనేం చేస్తానయ్యా అంటే సరళపరుస్తానంటున్నాడు. అంటే ప్రతి ఆటంకాలు, అడ్డుగోళ్ళన్నీ కూడా ఏం చేస్తాడంటే దేవుడు తీసివేసేవాడుగా ఉంటున్నాడు. దేవుడు సరళపరిచేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ 2026 సంవత్సరం జనవరిలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, గత సంవత్సరంలో ఎదుట ఎన్నో ఆటంకాలు ఉన్నాయి నీ మార్గంలో, అయితే ప్రభు ఈరోజు అంటున్న మాట ఏందో తెలుసా? నీ మార్గం నేనేం చేస్తానయ్యా అంటే సరళపరుస్తాను, నీ మార్గంలో ఉన్న ప్రతి ఆటంకాలు నేను దూరపరుస్తానని మాట్లాడుతూ ఇక్కడ అంటున్న మాట ఏమన్నా తెలుసా? అప్పుడు ఏమంటున్నాడు తర్వాత కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, నేను నీకేం చేస్తానంటున్నా అంటే జ్ఞానం ఇచ్చేది. చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, దేవుని యొక్క ప్రవర్తన, దేవుని యొక్క అధికారానికి ఎప్పుడైతే నువ్వు లోబడతావో, దేవుని యొక్క అధికారానికి లోబడే మనసు నీకు ఎప్పుడైతే ఉంటుందో, అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే నీ మార్గాలను ఏం చేస్తాడు చెప్పండి? ఆయన సరళపరుస్తాడు. నీ మార్గం సరళం కావాలి అంటే నువ్వు దేవుని మాటకు లోబడు, దేవుని యొక్క అధికారానికి లోబడు, దేవుని యొక్క చిత్తానికి లోబడు. దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడితే నీ ఎదుటున్న ప్రతి ఆటంకాలను కూడా యేసయ్య ఏం చేస్తాడంటే దూరపరిచేవాడుగా ఉంటున్నాడు. యేసయ్య మార్గాలను సరళపరిచేవాడుగా ఉంటున్నాడు. ఈరోజు ప్రభుతో ఒక తీర్మానం నువ్వు చేయాలి. ఏంటంటే, ప్రభువా నా అడుగులన్నీ ఏమైపోతున్నాయి చెప్పండి, ఎక్కడో ఆటంకం ఉంది నాయన అంటున్నావంటే నువ్వు మనుషుల యొక్క అధికారానికి లోబడుతున్నావు, నీ సొంత జ్ఞానానికి నువ్వు లోబడుతున్నావు, కానీ నువ్వు దేవునికి లోబడతలేదు. దేవునికి లోబడినప్పుడు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించాలి అంటే ఇక్కడ అంటున్న మాట ఏం తెలుసా? ఈ రోజు అంట నువ్వేం చేయాలి అంటే ప్రభు యొక్క అధికారానికి నేను నువ్వేం చేసుకోవాలా? లోపడాలా. లోబడితే ఏమన్నాడు? అప్పుడు ఆయన నీ మార్గాల్ని సరళపరుస్తాడు. నీ మార్గంలో ఉన్న ప్రతి ఆటంకాన్ని కూడా యేసయ్య ఏం చేస్తాడు చెప్పండి? అది పనిలో కావచ్చు, అది నీ ఉద్యోగంలో కావచ్చు, అది నీ వ్యాపారంలో కావచ్చు, అది దేంట్లోనన్నా కానివ్వండి, నీ మార్గాన్ని సరళపరిచేది దేవుడు మాత్రమే. ఆ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాటయా, నువ్వు నా దగ్గరికి రా, నువ్వేం చేయి, నా అధికారానికి నువ్వేం చేయమన్నాడు? లోబడమంటున్నాడు. బైబిల్లో ఒక వ్యక్తి దేవునికి లోబడినప్పుడు అతని ఎదుటున్న ఎన్నో ఆటంకాలు, శత్రువులు పూడ్చిన బావులన్నీ కూడా ఇస్సాకు తోవుతున్నప్పుడు జలగలిగిన ఓటలు ప్రభు ఇచ్చాడు. కారణం ఏంటో తెలుసా? ఇస్సాకు ఎవరి అధికారానికి లోబడ్డాడు అంటే దేవుని యొక్క అధికారానికి లోబడ్డాడు. దేవుని యొక్క అధికారానికి లోబడ్డాడు కాబట్టి ఎన్నిసార్లు శత్రువులు తరిమినా చివరికి శత్రువులు వచ్చి ఇస్సాకుతో అంటున్నారు, అయ్యా నీకు మాకు సమాధానం కావాలి, ఎందుకంటే నీ పక్షాన దేవుడు ఉన్నాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రభు మాట్లాడుతున్న మాట, దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు నీతో వాదించిన శత్రువులే కావచ్చు, నిన్ను వెలివేసిన వారే కావచ్చు, నిన్ను అవమానపరిచిన వారే కావచ్చు, నిన్ను ద్వేషించిన వారే కావచ్చు, నిన్ను నిందించిన వారే కావచ్చు, వారందరూ వచ్చి నీతో సమాధాన పడతారు. కారణం తెలుసా? దేవుడు నీ ఎదుట మార్గాన్ని ఏం చేస్తాడు అంటే సరళపరుస్తాడు. శత్రువులు ఉన్నారా నీ మార్గంలో ముందుకెళ్ళకోకుండా, ఎన్నో సమస్యలు ఉన్నాయా నీ మార్గంలో ముందుకెళ్ళకోకుండా, అయితే వాటన్నిటిని కూడా తీసివేయగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు యేసు ప్రభు మాత్రమే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించగలిగిన వాడు. ఇస్సాకు ప్రయాణమై వెళుతున్న సమయంలో ఎంతోమంది శత్రువులు తరుముతూ ఉన్నారు. అయ్యా నువ్వు ఉన్న దిక్కున్న చోట చెప్పుకోనట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇస్సాకుకు దేవుడు తోడై ఉన్నాడు. కారణం తెలుసా? ఇస్సాకు దేవుని యొక్క అధికారానికి లోబడ్డాడు. నీవు నేను మనం దేవుని యొక్క అధికారానికి లోబడినప్పుడు ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు. ఆశ్చర్యమైన కార్యాలు, గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడాలయ్యా అంటే నువ్వు ఎక్కడికి రావాలో తెలుసా? దేవుని యొక్క అధికారంలోనికి రావాలా. దేవుని యొక్క అధికారానికి నువ్వు లోబడాలా. నువ్వు లోబడినప్పుడు ప్రభు నువ్వు ఊహించని గొప్ప కార్యాలు ప్రభు